Vidya Pravesh 1వ తరగతి పిల్లలకు శిక్షణా కార్యక్రమం 16వ రోజు. మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా తాయిలం తాయిలం గేయాన్ని అభినయంతో పాడుతూ పిల్లలతో చేయించాలి. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే,
ఆటలు పాడి పాటలు పాడి అలసి వచ్చానే.
తీయ తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా,
తీయ తీయని కాయలమేదో తెచ్చి పెట్టమ్మా.
గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా,
గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా.
చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా,
చేటాలోని కొబ్బరి చారెడు తీయమ్మా.
అటకా మీది అటుకుల డబ్బా అమ్మా దింపమ్మా,
అటకా మీద అటుకుల డబ్బా అమ్మా దింపమ్మా.
తీయ తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా.
తీయ తీయని తాయలమేదో తీసి పెట్టమ్మా.
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా యాక్టివిటీ త్రిభుజాకారంలో ఉన్న వస్తువులను గుర్తించి వాటి పేర్లను చెప్పించాలి. ఆకారాన్ని పుస్తకంలో గీయించి వాటికి రంగులు వేయించి పిల్లలతో ఆకారం పేరును పలికించాల్సి ఉంటుంది.
Triangle.
Okay దివ్య, ఏంది మా గీస్తున్నావు?
Triangle.
Okay, నువ్వు అమ్మాయి?
Triangle ma'am.
Okay Swathi.
Triangle ma'am.
Okay
Finish. Finish.
Okay.
Brown colour.
మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ వేలిముద్రలతో పిల్లలతో బొమ్మలు వేయించి దానికి వివిధ ఆకారాలను గీయించవలసి ఉంటుంది. గీయండి గీసినట్లు.